నమస్తే ఫ్రెండ్స్, నేను ఇక్కడ సౌత్ స్వరూప్ నగర్ శ్రీ కనిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాను. ఇక్కడ ఒక చిన్న సంఘటన చూశాను. సో దాన్ని మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇది రోడ్ అండి. ఈ రోడ్డు పక్కన పాపం వాళ్ళకు ఇల్లు లేదు, తిననీకి తిండి లేదు. వాళ్ళు పాపం ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారో, ఎలా బతుకుతున్నారో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేపిస్తాను.
అదే
వాళ్ళ అమ్మ అంట, తన అబ్బాయి. సో ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటుర్రో ఆయన మాటల ద్వారానే అడుగుతాను. మీకు ఏమైంది, ఇల్లు లేదా పెద్ద మనిషి? ఆహా, ఆమె మీ అమ్మగారా?
అమ్మ
అది ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లా రోడ్డు పక్కన వండుకుంటున్నారు?
ఐదు ఐదు నెలలు
ఐదు నెలల నుంచి ఉంటున్నారు. మరి మీకు భోజనం ఎట్లా? ఎవరన్నా పెడితే తింటారు, సో పడుకుంటారు. మరి మీకు ఇంతకుముందుకు ఇల్లు లేదా?
మా ఊళ్ళే
ఎక్కడ మీ ఊరు?
కాకుండా
రాయపేట.
రాజపేట దగ్గర పాముకుంటానా? ఆహా, మరి మీకు కొడుకులు బిడ్డలు ఎవరు లేరా?
గర్భిణులు
కొడుకున్నాడా? ఏం పేరు మీ కొడుకు పేరు?
శ్రీను
శ్రీను. ఓకే, ఏం పని చేస్తాడు?
రవి అనుకుంటా అయ్యా అయ్యా అనుకుంటా.
శ్రీను రవి ఇద్దరు కొడుకులు. ఆహా, మీ కొడుకులు ఏం పని చేస్తారు?
ఎవరు లేరు.
ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు అన్నారు కదా, శ్రీను అని.
దేవుళ్ళ
మీరు ఐదు నెలలు అవుతుందా ఇక్కడ ఉండబట్టి? ఆహా, ఎవరన్నా అన్నము ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరన్నా అన్నం పెడితే తిని ఇక్కడ పడుకుంటున్నారు. ఓకే సరే, మీరు ప్రభుత్వాన్ని ఏమన్నా అడుగుతారా? ఏదన్నా ఇందిరమ్మ ఇల్లు మరి ప్రభుత్వం ఇస్తుందంట మీలాంటి వాళ్ళ కోసము. మరి మీరు సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పుర్రి, అయ్యా మేము ఇట్లా మాకు ఇల్లు లేదు, మరి మా పరిస్థితికి ఇది ఉంది, మాకు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇయ్యుర్రి అని చెప్పి మీరు మీ మాట ద్వారా చెప్పుర్రి. చెప్తే సీఎం దృష్టికి పోతుంది. చెప్పండి, మీ పేరు?
శాంతం శాంతం.
శాంతమ్మ. మీ పేరు?
తీరు.
దేవా.
తీరు.
శ్రీను. మీ అమ్మ పేరు శాంతమ్మ, మీ పేరు శ్రీను, అంతేనా? ఆ, ఇదండి, ఇది ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ పేరు శాంతమ్మ, ఈయన పేరు శ్రీను. ఆ, గత ఐదు ఆరు నెలల నుంచి ఇక్కడ రోడ్డు ప్రక్కన ఆ, పడుకుంటున్నాడు. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్, స్వ- స్వరూప్ నగర్, శ్రీ కనిగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందే ఆ సీసీ రోడ్ ఉంటుంది. ఈ సీసీ రోడ్ పక్కనే వీరు పాపము ఆ, ఆ, దిక్కులేని పరిస్థితిలో వీళ్ళు జీవనాన్ని ఏ, కొనసాగిస్తున్నారు. సో దయచేసి మరి స్థానిక ఎంఆర్ఓ గారు ఆ, దృష్టికి ఈ ఇది తీసుకెళ్ళి మరి ప్రభుత్వము ప్రకటిస్తున్న సంక్షేమ పథకాలలో భాగంగా వీరికి ఒక గూడు ఆ, ఇచ్చినట్టయితే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టయితే, ఇలాంటి నిరాశ్రయులకు నిజమైన ఆశ్రయం కల్పిస్తే అది సమాజానికి, ప్రభుత్వానికి, అందరికీ మంచిది అనే ఉద్దేశంతో ఈ సంఘటనను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనిపించి ఆ, మీ ముందుకు తీసుకొస్తున్న మిత్రులారా, మీరు కూడా వీలైనంత వరకు ఆ, దీన్ని షేర్ చేయండి. లోకల్ ఎంఆర్ఓ దగ్గర కూడా నేను ఈ వీడియో పంపించే ప్రయత్నం చేస్తాను. వీరికి ఏదన్నా మార్గం ఉన్నదా అని చెప్పేసి కూడా వీరి తరపున నేను రేపు అప్లికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.